దళిత పోరాట సమితి పెద్దపల్లి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం ఈరోజు గోదావరి పట్టణంలో జరిగింది ఈ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు మహనీయుల జయంతి ఉత్సవ కార్యక్రమాలను డిహెచ్పి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్ణయించాలని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది ఏప్రిల్ ఐదవ తారీఖున బాబు జగ్జాబు జయంతి ఏప్రిల్ పదకొండున మహాత్మా జ్యోతిరావు పల్లె గారి జయంతి ఏప్రిల్ పద్నాలుగున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిలను డిహెచ్పి స్థాపనలో ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కూడా దళితత్వ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఇవ్వడం జరిగింది అందులో భాగంగా ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా దళితులపైన తీవ్రమైనటువంటి దాడులను ఉధృతం చేసింది ఇవాళ ఈ దేశంలో ఈ దేశ మూలవాసులైనటువంటి దళితులకు దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న ఈ దేశంలో ఇంకా ఉండడానికి గూడు నీడ లేనటువంటి పరిస్థితులు దళితులు దయనీయమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు ఈ దేశ సంపదలో భాగస్వామ్యమైనటువంటి శ్రామిక వర్గానికి ఈ దేశ సంపదను పంచడంలో బీజేపీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి నిర్లక్ష్యంతో పాటు దళితులను మనుషులుగా చూడలేనటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉన్నది వాళ్ళ గత వేల సంవత్సరాల కింద ఉన్నటువంటి మనుధర్మ విధానాలను మళ్ళీ వాళ్ళ బీజేపీ ప్రభుత్వము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది అందులో భాగంగానే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మాకు నాలుగు వందల సీట్లను ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు వాళ్ళ మేము అడుగుతా ఉన్నాం గత పది సంవత్సరాలుగా ఈ దేశంలో పరిపాలన చేసినటువంటి మీరు ఈ దేశంలో పేదరిక నిర్మూలన కొరకు మేము పాల్పడ్డామని చెప్తా ఉన్నారు కానీ వాళ్ళ దేశంలో ఎనభై ఎనభై కోట్ల మంది ఇంకా పౌర సర్పల శాఖ ద్వారా ఈ ఫుడ్ మీదనే అంటే ఇంకా ఈ దేశం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ మతాల మధ్య కులాల మధ్య సిచ్చు రేపి తన అధికార లాభాన్ని పొందాలని చూస్తా ఉన్నది తెలంగాణ గడ్డలో చైతన్యవంతమైనటువంటి సామాజిక వర్గాలకు చెందినటువంటి దళిత బలహీన వర్గాలంతా కూడా బీజేపీ రాజకీయ విధానాలను ఎండగట్టవలసిన అవసరం ఉంది ఈ ప్రజలను ఇబ్బందులు చేస్తున్నటువంటి బీజేపీని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలని చెప్పేసి అశేషమైనటువంటి ప్రజానీకానికి మేధావులకు విద్యార్థులకు యువకులకు అశేషమైనటువంటి ప్రజలందరూ కూడా దళితకుల పోరాట సమితి రాష్ట్ర కౌన్సిల్ పైపున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరిస్తున్నటువంటి బీజేపీ విధానాలను వ్యతిరేకిస్తూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తగిన సురబాటం చెప్పవలసిన అవసరం ఉంది అదే రకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ పరిరక్షణ కొరకు రాజ్యాంగ హక్కుల కొరకు కూడా బీజేపీ అవలంబిస్తున్నటువంటి ద్వంద విధానాలను కూడా ఎండగట్టాలని చెప్పేసి కూడా తెలంగాణ దళిత పోరాట సమితిగా ఇవాళ మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఆ వైపున మీరంతా కూడా బీజేపీ విధానాలను వ్యతిరేకిస్తూ ముందుకు రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం